బీజేపీ వచ్చే ఎన్నికల్లో ఏపీలో ఎక్కడెక్కడ పోటీ చేస్తుందని దానిపై ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు. మొత్తం 10 అసెంబ్లీ, 6 ఎంపీ సీట్లలో పోటీ చేస్తామని పొత్తుల్లో ఒప్పందం కుదిరినప్పటికీ ఇప్పటికీ ఒక్క అభ్యర్థిని కూడా బీజేపీ ప్రకటించలేదు. కాషాయం పార్టీ కోసం ఇప్పటికే సీట్లు తగ్గించుకున్నా అని పవన్ బహిరంగంగానే చెప్పారు. అభ్యర్థులను ఫైనల్ చేయడంలో అధిష్టానం జాప్యానికి కారణమేంటని దానిపై పార్టీలో రకరకాలుగా చర్చించుకుంటున్నారు. ఈ ఆలస్యంతో కొన్ని చోట్ల కూటమిలో రచ్చ మొదలైంది. ఇక ఇప్పటికే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఢిల్లీలో మకాం వేశారు. అభ్యర్థులను ఖరారు చేసే పనిలో ఉన్నారామె. ఇక కొంతమంది ఆశావాహులు కూడా హస్తిన చేరుకొని తమ పేరు లిస్టులో ఉండేలాగా ప్రయత్నాలు చేస్తున్నారు. బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం ఎప్పుడనే దానిపై ఉత్కంఠ నెలకొంది. అనకాపల్లి, ఏలూరు స్థానాల కోసం భారీగా లాబీయింగ్ చేస్తున్నారు ఆశావాహులు. ఢిల్లీలో పెద్దల చుట్టూ మరికొందరు చక్కర్లు కొడుతున్నారు. ఇక ఉత్కంఠ రేపుతున్న బీజేపీ లిస్టుపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
షెడ్యూల్ విడుదలైనప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ మాత్రం ఏపీలో అసెంబ్లీ సీట్లు అదేవిధంగా ఎంపీ సీట్లకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేయడంలో మాత్రం ఒక్క ముందడుగు కూడా వేయని పరిస్థితి కూడా ఉంది. మొత్తం కూటమి పొత్తుల్లో భాగంగా కూడా ఏపీలో 6 ఎంపీ సీట్లు 10 అసెంబ్లీ సీట్లలో బీజేపీ పోటీ చేయబోతుందనే ప్రకటన వచ్చినప్పటికీ కూడా ఆ స్థానాలు ఎక్కడా అనే దాని మీద అయితే నిర్దిష్టంగా ఇప్పటి వరకు కూడా ప్రకటన రాని పరిస్థితి కూడా ఉంది. బీజేపీ నుంచి అటు జనసేన కూడా కొన్ని సీట్లు బీజేపీ కోసం తగ్గించుకున్నట్టుగా కూడా పవన్ కూడా ప్రకటించిన పరిస్థితి. మొదట ఆయన 24 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తారని ప్రచారం జరిగింది, ఆయన ప్రకటన కూడా చేసిన పరిస్థితి. ఆ తర్వాత ఆ సీట్ల సంఖ్యను 21 అంటే 3 సీట్లని బీజేపీ కోసం తగ్గించుకున్నానని స్వయంగా పవన్ కళ్యాణ్ కూడా ప్రకటించిన నేపథ్యంలో ఆ 10 స్థానాలకి సంబంధించి కూడా ఇంతవరకు క్లారిటీ లేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ జనసేనకు సంబంధించి కూడా అభ్యర్థులు పూర్తి స్థాయిలో పోటీకి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఆ స్థానాలు కూడా బీజేపీకి వెళ్ళే పరిస్థితులు కూడా వచ్చిన పరిస్థితి. ఉదాహరణకు విజయవాడ పశ్చిమ సీటు పొత్తులో జనసేనకు వెళ్తున్న నేపథ్యంలో దాన్ని ఇప్పుడు బీజేపీకి ఇస్తారన్న ప్రచారం మొదలైంది. అటు కైకలూరు సీటు కూడా బీజేపీకి కేటాయిస్తారన్నప్పుడు కూడా అక్కడ కూడా అభ్యర్థికి సంబంధించి ఎవరు పోటీ చేస్తారనేది ఇంకా క్లారిటీ రాని పరిస్థితి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కూడా అటు ఉంగుటూరు కానీ పోలవరం ఈ 2 సీట్లకి సంబంధించి కూడా బీజేపీ 2 చోట్లలో ఎక్కడ పోటీ చేస్తుంది అనేది కూడా కొంత తేలాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇక ఎంపీ సీట్ల అంశానికి సంబంధించి కూడా ఏలూరు, అదేవిధంగా నరసాపురం, విశాఖపట్నం సీట్లకు సంబంధించి కూడా ఎక్కడి నుంచి ఆ ఎంపీ అభ్యర్థులు బీజేపీ నుంచి బరిలో ఉంటారు అనే అంశం మీద కూడా ఇంకా తేలాల్సి ఉంది. ఎందుకంటే అభ్యర్థులను ఖరారు చేయాలంటే ముందుకు ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తారనే అంశం మీద స్పష్టత రావాల్సి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే షెకావత్తో కూడా అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా భేటీ అయ్యారు సీట్ల సర్దుబాటు సమయంలో. కానీ ఏ ఏ స్థానాలు అనేది ఇంతవరకు అధికారికంగా ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో ఈ అభ్యర్థుల ప్రకటన అనేది జాప్యం అవుతున్న నేపథ్యంలో అటు జనసేన, బీజేపీ మధ్య కూడా క్లాష్ వస్తున్న పరిస్థితి కూడా ఉంది. అది విజయవాడ వెస్ట్లో కూడా అదే పరిస్థితి కూడా ఉంది. మరోవైపు అటు హస్తినకి ఇప్పటికే పురంధరేశ్వరి వెళ్లారు. టికెట్లను ఖరారు చేసుకుని అభ్యర్థుల్ని ఫైనల్ చేసే విషయంలో ఆమె వెళ్ళిన నేపథ్యంలో కొంతమంది ఆశావాహులు కూడా ఢిల్లీ చేరుకున్నారు. తమ వంతు ప్రయత్నాలు లాబియింగ్ చేసుకొని సీట్ల ఖరారులో తమ పేరు ఉండేలాగా ఆ లిస్టులో ఉండే విధంగా అయితే వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక టీడీపీకి సంబంధించి కొన్ని సీట్లు ఏదైతే గెలవదో ఆ సీట్లనే బీజేపీకి ఇచ్చారని కూడా ఇక్కడ బీజేపీ నేతలు కూడా కేంద్ర నాయకత్వానికి కూడా లేఖ కూడా రాసిన నేపథ్యంలో ఈ తర్జన భర్జనల మధ్య ఎక్కడ సీట్లలోంచి బీజేపీ పోటీ చేస్తుంది అనేది ముందు ఫైనల్ కావాల్సి ఉంది. ఆ తర్వాత అభ్యర్థులు కూడా ఖరారు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ జాప్యం అంతా కూడా ఎందుకే అనేది పార్టీ నేతల నుంచి మనకి అందుతున్న సమాచారంగా కూడా ప్రస్తుతం కనపడుతుంది. ఇక బీజేపీ నుంచి పోటీ చేసే అభ్యర్థుల్లో కేవలం బీజేపీ మార్క్ వాళ్ళే ఉండాలి, టీడీపీ నుండి వచ్చిన వాళ్ళు ఉండకుండా కూడా జాగ్రత్తలు పడే ఉద్దేశంలో కూడా బీజేపీ నాయకత్వం ఉంది. కాబట్టి మొత్తం 10 అసెంబ్లీ, 6 ఎంపీ సీట్ల అంశానికి సంబంధించి కూడా ఎటువంటి పూర్తి గెలుపుకు సంబంధించిన పూర్తి అవకాశాలు ఉన్న వాళ్ళ మీదే ఫోకస్ పెట్టడానికి సంబంధించి ఈ జాప్యం అంతా జరుగుతున్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది. ఈ వారం అంటే మార్చి ఎండింగ్ కల్లా మాత్రం అభ్యర్థులు అదేవిధంగా స్థానాల అంశానికి సంబంధించి ఈ బీజేపీ నుంచి లిస్ట్ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే కొంత షెడ్యూల్ కూడా, ఎన్నికల షెడ్యూల్ కూడా కొంత వాయిదా పడిన పరిస్థితుల నేపథ్యంలో అది కూడా బీజేపీ అదేవిధంగా టీడీపీ జనసేన కూటమి కలిసి వచ్చే అంశంగా కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే వీలైనంత త్వరగానే అభ్యర్థులను ఫైనల్ చేయాలనే ఒత్తిడి అయితే క్యాడర్ నుంచి కూడా ఉంది. కాబట్టి మరి ఆ స్థాయిలో అటు బీజేపీ కానీ జనసేన కూడా ఈ అభ్యర్థులను ఖరారు చేయాల్సిన అవసరం, ఏ ఏ స్థానాల్లో పోటీ చేయబోతున్నారనే క్లారిటీ కూడా వీలైనంత త్వరగా ఇవ్వాల్సిన పరిస్థితి ప్రస్తుతం ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, విజయవాడ నుంచి.